పార్టీ అవకాశం ఇస్తే కంటోన్మెంట్ ఉప ఎన్నికలో పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు జాతీయ ఎస్సీ కమిషన్ మాజీ సభ్యుడు సీనియర్ bjp నేత కె రాములు అన్నారు. బంగారు శృతి అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి రాజకీయం చేశారన్నారు. మొదటి నుంచి మాదిగలు bjp కి అండగా ఉన్నారని చెప్పారు. ఎస్సీ వర్గీకరణతో bjp కి మరింత బలం చేకూరుతుందని అన్నారు. వచ్చే ఎంపీ ఎన్నికల్లో అధిక సీట్లు గెలుస్తున్నాం అంటున్న రాములతో మా bureau chief Srinivas face to face.
Parliament ఎన్నికల నేపథ్యంలో అక్కడ పార్లమెంటు అభ్యర్థుల వైపు ఒకవైపు పోటాపోటీ వాతావరణం ఎంతగా ఏర్పడిందో, cantonment అసెంబ్లీ ఎన్నిక విషయంలో కూడా అంతే పోటాపోటీ వాతావరణం ఏర్పడింది bjp లో. ప్రస్తుతం మనతో మాజీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు అలాగే జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్ రాములు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాములు గారు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలతో పాటు cantonment కూడా ఎన్నికలు జరగబోతుంది. ఇప్పటి వరకు అభ్యర్థిని ప్రకటించలేదు bjp అభ్యర్థిని. ఏంటి, ఏం జరగబోతుంది?
ఇది ముఖ్యంగా cantonment నియోజకవర్గంలో సాయన్న గారి యొక్క కూతురు యాక్సిడెంట్లో మరణించిన తర్వాత ఇది బై ఎలక్షన్ వస్తుందని ఎవరు కూడా ఆశించలేదు. కానీ పార్లమెంటు ఎలక్షన్ డిక్లేర్ అయినందుకు ఇది కూడా బై ఎలక్షన్, cantonment ఎలక్షన్ అందులో ప్రాసెస్ రావడం జరిగింది. కానీ భారతీయ జనతా పార్టీలో చాలామంది బయట నుండి వచ్చేదానికి పార్టీ పెద్ద నాయకత్వం ఆలోచిస్తున్నారు. కానీ ఇంతకుముందు నేను 2009లో cantonment నుండి పోటీ చేసి అప్పుడు 13,000 ఓట్లతోటి 13,000 ఓట్లు తీసుకురావడం జరిగింది. దాని తర్వాత cantonment లో అలయన్స్లో పోవడం జరిగింది. దాని తర్వాత అప్పుడున్న కాంగ్రెస్ నుండి మన ఒక గోపి అనే వ్యక్తి పోటీ చేసి అప్పుడు కూడా పార్టీ బయటికి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి మళ్ళీ పార్టీకి ఒకరోజు ముందే అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అతడు పార్టీ మారి కాంగ్రెస్లో చేరడం జరిగింది. కానీ ఇప్పుడు మేము గట్టిగా పోటీలో ఉన్నాము. నేను as a K Ramulu national SC commission మెంబర్గా, తర్వాత 4 సార్లు స్టేట్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. పార్టీలో ఎస్సీ మోర్చా పార్టీలో 40 సంవత్సరాల నుండి కూడా పనిచేస్తున్న వ్యక్తిని. తప్పనిసరిగా నాకు అవకాశం పాటిస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను.
అదేవిధంగా బంగారు శృతి విషయంలో పెద్ద రాద్ధాంతం జరిగింది. ఏకంగా రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు సీఎంఏ ఆమెకు సరైన గౌరవం దక్కలేదు, దక్కాలని మేము ఆశిస్తున్నామని కామెంట్ చేశారు. ఏంటి ఆ కామెంట్ వెనుక ఆంతర్యం?
అంటే బంగారు లక్ష్మణ్ యొక్క కూతురని పార్టీలో ఆమెకు ఉన్నత స్థానము జనరల్ సెక్రటరీగా పార్టీ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అది 3 సంవత్సరాలు కూడా ఆమెకు చాలా మంచి బాధ్యతలు ఆమె చేపట్టింది.
మీ పార్టీ ఈ స్టాండ్ తీసుకోవడము ప్లసా మైనసా మీ పార్టీకి? అసెంబ్లీలో చాలా వరకు కొన్ని నియోజకవర్గాల్లో నష్టం జరిగింది అంటున్నారు. ఇప్పుడు పార్లమెంట్లో ఎట్లా ఉండబోతుంది దీని ప్రభావం, ఈ నిర్ణయం ప్రభావం?
ముఖ్యంగా ఈ యొక్క మాదిగ సామాజిక వర్గం ముందర సందే bjp వైపే ఉంది.
మిగతా సమాజము కాంగ్రెసు, టీఆర్ఎస్ మధ్యన, కమ్యూనిస్టు పార్టీల మధ్యన ఉంటుంది. కానీ అప్పుడున్న బంగారు లక్ష్మణ్ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఈ వర్గీకరణం గురించి వారు కాకినాడలో తీర్మానం చేయడం జరిగింది. అంతకుముందు ఈ తీర్మానాన్ని పార్టీ జిల్లా వారీగా మీటింగ్లు తీసుకోవడం కూడా జరిగింది. కొన్ని కారణాల వల్ల అది జరగలేకపోయింది. కానీ మందకృష్ణ యొక్క ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని మాదిగ సామాజిక వర్గం తెలంగాణలో ఎక్కువ మటుకు మాదిగ సామాజిక వర్గం ఉన్నది. ఇది ఒకవేళ వర్గీకరణ చేస్తే బాగుంటుందన్న ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు hyderabad లో వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించి మందకృష్ణకు వారు నేను మీ బ్రదర్ను, నేను మీ ఎంబడి ఉంటా, మీ వర్గీకరణ నేను చేపడతాను తప్పనిసరిగా అని చెప్పడం వల్ల ఈ యొక్క తెలంగాణ, ఆంధ్ర, సౌత్ ఇండియాలో కూడా వర్గీకరణ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారే చేయగలుగుతారనే విశ్వాసం కలిగి కొంత మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో అక్కడో ఇక్కడో కొంత పర్సంటేజ్ మాదిగ సామాజిక వర్గం పర్సంటేజ్ పెరిగింది. అదేమో వారు ఓవరాల్గా ఆలోచించి చెప్పారు. నేను మా మాదిగ సామాజిక వర్గంలో 3 రిజర్వేషన్ సీట్లు ఉన్నాయి, మిగతాది 4 సిట్టింగ్ ఎంపీల సీట్లు ఉన్నాయి. మళ్ళీ మిగతా సీట్లు కూడా మేము 8 అంటున్నాము. కిషన్ రెడ్డి గారు చెప్పింది 12 కావచ్చు, లేకపోతే 8 తప్పనిసరి.
Thank you. ఇది మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎస్సీ వర్గీకరణ అనేది ప్రధాన అంశంగా ఉండబోతుంది. అసెంబ్లీలో కూడా చాలా వరకు మొదటి నుంచి కూడా మాదిగ సామాజిక వర్గం bjp కి అండగా నిలిచింది. ఈ వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్ళిన తర్వాత, చేపట్టిన తర్వాత bjp మరింత దగ్గరైంది పార్టీకి. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ ఫలితం కనబడింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకా ఎక్కువ ఆ ఫలితం కనబడుతుంది అని కూడా చెప్తున్నారు. అదేవిధంగా cantonment అంశంలో తాను అభ్యర్థిగా పోటీలో ఉన్నాను, తనకు పార్టీ అవకాశం ఇస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మాజీ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్సీ కమిషన్ మాజీ మెంబర్, అలాగే ఉమ్మడి రాష్ట్రంలో పలుమార్లు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి సీనియర్ bjp నేత కె రాములు చెప్తున్న పరిస్థితి. సీనియర్ జర్నలిస్ట్, వీడియో జర్నలిస్ట్ శ్రీనితో Srinivas, Siti Vision Hyderabad, O to studio.
ఉండు ఉండు, మళ్ళీ చెప్పండి.